మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లోని నాంపల్లిలో Charminar సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. చెన్నై నుంచి Hyderabad కు వచ్చిన తరువాత రైలును వెనక్కి తీస్తుండగా ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. దీంతో పట్టాలు తప్పిన మూడు బోగీలు ప్లాట్ ఫామ్ గోడలను ఢీకొట్టాయి. ఈ ప్రమాదంలో సుమారు యాభై మంది ప్రయాణికులకు గాయాలు అయ్యాయి. మరి కొంతమందరు తీవ్ర భయాందోళనకు గురవడంతో గుండెపోటుకు గురయ్యారని తెలుస్తోంది. బాధితులను రైల్వే అధికారులు హుటాహుటిన సమీపంలోని ఆస్పత్రులకు తరలిస్తున్నారు. అయితే లోకో పైలట్ అజాగ్రత్తగా వ్యవహరించడం వలనే ప్రమాదం చోటు చేసుకుందని రైల్వే అధికారులు చెబుతున్నారు. మైనర్ ప్రమాదమేనన్న అధికారులు ప్రాణనష్టం జరగలేదని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.